om shanti. మురళి తారీఖు జూలై 18, 2025. సాకారవాణి యొక్క సారాన్ని విందాం. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, మీపై మీరే దయ చూపుకోండి. తండ్రి ఏదైతే శ్రీమతమునిస్తున్నారో దాని అనుసారం నడుచుకోండి. తండ్రి ఇచ్చే శ్రీమతమేమనగా, పిల్లలారా, సమయాన్ని వృధా చేయకండి, మంచి కర్మలనే చేయండి. ప్రశ్న: అదృష్టశాలి పిల్లల ముఖ్య ధారణలు ఏవి? జవాబు: అదృష్టశాలి పిల్లలు ఉదయం ఉదయమే లేచి తండ్రిని చాలా ప్రీతితో స్మృతి చేస్తారు. బాబాతో తీయతీయగా మాట్లాడతారు. తమపై ఎప్పుడూ నిర్దయను చూపుకోరు. వారు గౌరవపూర్వకంగా ఉత్తీర్ణులయ్యే పురుషార్థం చేసి స్వయాన్ని రాజ్యానికి అర్హులుగా చేసుకుంటారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. పిల్లలందరి తరపున ఆత్మిక తండ్రికి గుడ్ మార్నింగ్ మరియు నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం మొదటి పాయింట్. బాబా స్మృతితో పాటు మీ సమానంగా తయారు చేసే సేవ కూడా చేయాలి. ధర్మము ఇంటి నుండే ప్రారంభమవుతుంది. అందరికీ ప్రీతితో అర్థం చేయించాలి. రెండవది, ఈ పాత ప్రపంచంపై బేహద్ వైరాగ్యం కలవారిగా అవ్వాలి. చెడును వినకండి, చెడును చూడకండి. ఈ అనంతమైన తండ్రి, ఆ అనంతమైన తండ్రికి పిల్లలం. వారు మాకు అపారమైన ఖజానాను ఇస్తారనే ఖుషీలో ఉండాలి. వరదానము: ప్రతి సంకల్పము, మాట మరియు కర్మను ఫలదాయకంగా చేసుకునే ఆత్మిక ప్రభావశాలి భవ. వివరణ: ఎప్పుడు ఎవరి సంపర్కంలోకొచ్చినా వారి పట్ల మీ మనస్సు యొక్క స్నేహం, సహయోగం మరియు కళ్యాణ భావనలతో ప్రభావశాలిగా ఉండాలి.
ప్రతి మాట ఎవరికైనా ధైర్యము, ఉల్లాసమునిచ్చేంత ప్రభావశాలిగా ఉండాలి. సాధారణ మాటలలో సమయం గడిచిపోరాదు. అలాగే ప్రతి కర్మ ఫలదాయకంగా ఉండాలి. స్వయం పట్ల కానీ ఇతరుల పట్ల కానీ పరస్పరంలో కూడా ప్రతి రూపంలో ప్రభావశాలిగా అవ్వండి. సేవలో ఆత్మిక ప్రభావశాలిగా అవ్వండి. అప్పుడు తండ్రిని ప్రత్యక్షం చేసేందుకు నిమిత్తంగా కాగలరు. స్లోగన్: మీ కిరణాలు విశ్వాన్ని ప్రకాశవంతంగా చేస్తూ ఉండేంతగా శుభచింతక మణులుగా అవ్వండి. అవ్యక్త సూచన: సంకల్పాల శక్తిని జమ చేసుకొని శ్రేష్టమైన సేవకు నిమిత్తంగా అవ్వండి. సమయానుసారం శీతలతా శక్తి ద్వారా ప్రతి పరిస్థితిలో మీ సంకల్పాల వేగాన్ని, మాటలను శీతలంగా మరియు దృఢంగా చేసుకోండి. ఒకవేళ సంకల్పాల వేగం ఫాస్ట్గా ఉంటే చాలా సమయం వ్యర్థంగా పోతుంది, కంట్రోల్ చేసుకోలేరు. అందువలన శీతలతా శక్తిని ధారణ చేసుకుంటే వ్యర్థం నుండి రక్షింపబడతారు. ఇది ఎందుకు, ఇది ఏమిటి, ఇది ఇలా కాదు అలా, ఈ వ్యర్థం యొక్క వేగం నుండి విడుదలైపోతారు. అచ్చా, ఓం శాంతి.